డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడ్డ ఎనిమిది మందికి భారీ జరిమానా విధించినట్లు ట్రాఫిక్ సిఐ నిత్యబాబు తెలిపారు ఆదివారం వాహనాల తనిఖీలో భాగంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఎనిమిది మంది వాహన చోదకులకు చూ ఉమాదేవి ఒక్కొక్కరికి పదివేల చొప్పున ఎనభై వేల జరిమానా విధించినట్టు తెలిపారు తాగి వాహనాలు నడపొద్దని విజ్ఞప్తి చేశారు రెండోసారి పట్టుబడితే పదిహేను వేల జరిమానా మూడేళ్ళు జైలు శిక్ష ఉంటుందన్నారు చిత్తూరు ట్రాఫిక్ పోలీస్ వారి వినబం ఎవరు వాహనాలను నడపొద్దండి ప్రమాదాలకు గురి కావద్దండి రోడ్ సేఫ్టీ అందరి బాధ్యత అందు రోడ్ సేఫ్టీలో భాగంగా మేము విస్తృతంగా రాయశ్రీ చిత్తూరు జిల్లా ఎస్పీ సార్ శ్రీ విఎన్ మణికంఠ చందోళల ఐపీఎస్ సార్ మరియు టి సాయినాథ్ డిఎస్పి గారి ఉత్తర్వుల మేరకు రంక్ అండ్ డ్రైవ్ చెక్కింగ్లు విస్తృతంగా చేస్తున్నాం అందులో అందులో భాగంగా ఎనిమిది మంది తాగి వాహనాలు నడుపుతూ పట్టుబడ్డారు వారిని కోర్టులో హాజరుపరచగా గౌరవ సీనియర్ ప్రిన్సిపల్ జడ్జ్ ఉమాదేవి మేడం గారు ఒక్కొక్కరికి పదివేల రూపాయలు చొప్పున ఎనభై వేల రూపాయలు జరిమానా విధించడం జరిగింది మొదటిసారి తప్పు చేస్తే పదివేల రూపాయలు లేదా ఆరు నెలలు జైలు శిక్ష రెండవసారి తాగి వాహనాలు నడిపి తప్పు చేస్తే పదిహేను వేల రూపాయలు జరిమానా లేదా మూడు సంవత్సరాలు జైలు శిక్ష విధించడం జరుగుతుంది కాబట్టి రోడ్డు భద్రత దృష్ట్యా ప్రతి ఒక్కరూ కూడా తాగి వాహనాలు నడపకుండా సురక్షితంగా ప్రయాణం సాగించాలని అందరికీ సూచిస్తున్నాము దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నాం